ఎలక్షన్ కోడ్ ఇప్పుడు నీకు తెలుసా ఇప్పుడు పదవుడు సార్ పదమూడు వందల పద్నాలుగు గంటల ఆశ్వర్యాజ్ పదవుడు మరి చెప్తాడు సో నా ఎస్టిమేషన్ అంటే మరి నిన్నీ ఢిల్లీలో ఉన్నా కొద్ది మందితో దాన్ని బట్టి వారు చెప్పిన వివరణ బట్టి పద్నాలుగు కాకపోతే ఒకవేళ పదిహేనో తారీఖు మధ్యాహ్నం జనరల్ గా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ మూడింటికాని చెప్పడంలో పెద్ద విశేషమేం లేదు శుక్రవారం పదిహేనవ తారీఖు మధ్యాహ్నం అనౌన్స్మెంట్ ఉంటుంది అనేది ఆ వర్గాల వర్గాల పదిహేను పదిహేనుకైతే ఖచ్చితంగా ఉంటుంది పద్నాలుగు అయినా కావచ్చేమో ఎందుకు ఈరోజు ఆల్రెడీ ఎప్పుడూ సడన్ గా మనం టీవీలో చూస్తాం ఎలక్షన్ కోడ్ వచ్చిందిరా అని కొంతమంది మాట్లాడుకుంటారు కానీ ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో జనం సార్ ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుంది సార్ ఏం అసలు ఎప్పుడు అడగినోజలందరూ ఎలక్షన్ కోడ్ గురించి అడుగుతున్నారు అని నేను ఇంత ఆశ్చర్యపోయాను కొద్దిమందితో ఎందుకండి ఇలాగా మీకు ఎంత యాంగ్జైటీగా ఉన్నారు అంటే వాళ్ళు చెప్పింది అంటే నాకు ఆశ్చర్యం వేసింది సరే దుర్మార్గుడు పాలన భరించలేకపోతాను గిన్నాలు భరించాలి తొందరగా కోడొస్తే ముందు మేము ధైర్యంగా బ్రతకగలం అసలు పోలీసులేండి వాళ్ళగోడౌలు ఏంటి ఆకృత్యాలేంటి ఆ తిరుమ తిరుమలేశ్వర రెడ్డి అట ఎక్కడ చూసారంటే రెడ్డి రఘురామరెడ్డి డైరెక్షన్ ఇస్తాడు రఘురామరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డైరెక్షన్ ఇస్తారు రాజేంద్రనాథ్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి ఏడుగురు చందింటి జగన్మోహన్ రెడ్డి ఆయన ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డి ఈ రెడ్డికి చివరిలో తిరుమల రెడ్డి వెళ్ళి మరి ఇలాగా నారాయణ గారి ఇంటి మీద అలా స్టాఫ్ ఇంటి మీద అసలు మీకేంట్ సంబంధం నాకు అర్థంగా కానీ అసలు ఏంటి సంబంధం ఇంకొక వారం రోజులు ఉందని చెప్పి ఈ వారం లోపు ఎంత దరిద్రం చేయాలంటే అంత దరిద్రం చేయటానికి ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్ని పుష్టుకుని మీ హింస మళ్ళీ మీరంటున్ను కనిపెట్టుకున్నామంటే ఏ పేరు చేయాలి అంటా అంత పోతారు మీరు కరెక్ట్ కట్టిన కామ్రేడ్స్ కన్నా మీరు చాలా ఎల్ అలా తయారైపోయారు మీరు మామూలుగా లేరు మీరు సరే చేసుకున్న వాళ్ళు చేసుకున్నంత మే ముప్పై ముప్పై ఒకటి తర్వాత ఈ అత్యాచారాలు అఘాయిత్యాలు చేసే అధికారులకు ఇందు మూలంగా తెలియజేవన దేవనగా నేనేమి తెలియజేయను చెప్పి ఉండదు చేసి చూపించి కూర్చా తగ్గించుకోగలిగితే తగ్గించుకోండి మీరు అనుకునే నాయకుడు మళ్ళీ రాజకీయాల్లోనే ఉండడు అతి దారుణంగా ఓడిపోతాడు ఇప్పుడు ఓడిపోతే ఐదేళ్ళ తర్వాత రావడానికి కూడా ఇల్లే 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 అవకాశమే లేదు అంచేస్తా మీకు నేను చెప్పిన చిటి చెబుతా శాఖ బోధన ఒకటే కానీ ఏదో ఊరికే మాత్రం తప్ప నేను చెప్పి ఉపయోగం సో ఇప్పుడు ఎందుకు ఇంత ఎలా ఇవాళ విశాఖపట్నంలో మా ఫ్రెండ్ పంపించాడు పోలీసు సిఐ ఆ డేక స్టిక్యులేషన్ తీరేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డితో పోటీ అయినాటే స్టిక్కర్ తీరా బాబు అంటే అంటున్నాడు ఆ సిఐ స్టిక్కర్ తీరాక ఒక పోలీస్ అధికారి స్టిక్కర్ వేసుకుని పోలీసు వేదికకి తిరిగేస్తున్నాడండి ఏం చేయాలి ఇలాంటి పరిధిలో ఎవరన్నా ఉద్యోగాలు ఇచ్చి రక్షకపోటులే పక్షకపోటులే పాలకులే కీచకులే ఇంతలా హింసిస్తా ఉంటే ప్రశ్నిస్తే అది మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా సరే పొక్కడా కేసులు పెట్టి రాజద్రోహం కేసును పెట్టి హింసం చేయడానికి దొంగనా కొడుకులు అందరూ రెడీ అయిపోతాయి చూడటానికి ఇంకొందరు కొందరు రెడీ అయిపోయి అందుకనే నా కొడుకులు అనలేం కదా అందుకని సో ఇలాగ అయిపోయి ఏంటండి ఇది ఇది ప్రజాస్వామ్యమా ఇవన్నీ చూసి ఇసిగెత్తిపోయారు జనం త్వరగా కోడ్ ఏదో వస్తాయి ఆ ఎలక్షన్ కమిషన్ వస్తాడు ఎలక్షన్ కమిషన్ ఆటోస్ వచ్చిన తర్వాత ఈ డీజీపీ పోతాడు అలాగో టెంపరీ డీజీపీ వీళ్ళు ఎవరు ఉంటారు వీళ్ళు లేదు ఆ సిఎస్ కూడా టెంపరీగా తీసి పక్కన పెడకపోవచ్చు అని ఇలాంటి ఆలోచనలు జనాలు ఈ గలవా లేదా అన్నది పక్కన పెడతా ఈ కొందరు రెండు అది వాళ్ళ ఇది తగ్గే అవకాశం ఉంది రెండు అక్షల నైన్టీ ఎయిట్ పర్సెంట్ మంచోళ్ళే ఆ టూ పర్సెంట్ వచ్చింది ఐదు గ్రేట్ డీత్ బట్ ఫర్ టూ పర్సెంట్ ఊఆర్ క్రియేటింగ్ హ్యావ్ వర్క్ ఇన్ ద స్టేట్ హ్యావ్ వర్క్ అంటే హ్యావ్ వర్క్ హ్యావ్ వర్క్ అంటే గుర్తు వచ్చింది నేను నిన్న మొన్న ఇక్కడ ఉదే చిన్నాడు రాబాబు వచ్చింది లేదన్నాడు కదా నా కొడుకులు ఎలర్ట్ అయిపోయి ఈ మధ్య నాకు లేదు చివరిలో డబల్ త్రీ డబల్ జీరో డబుల్ ఫోర్ డబల్ జీరో అలాగే కొన్ని అవి రెగ్యులర్ ఫోన్లు కాదట అది ఏం ఫోన్ నెంబర్లో ఏంటో అక్కడి నుంచి రే నా కొడుకులు రికార్డ్ చేశారు మెసేజ్ ఎందుకంటే అన్ని నెంబర్ల నుంచి అదే మెసేజ్ ఆ రావడం ఇంకేం మాట్లాడు తెట్ల పురాణం ఎట్ల పురాణం అసలు ఎవడో మా ఓదార్కెళ్ళమన్నా పట్టుకుని ఉంటున్నారు ఆ కరప్ాస్ అతి నీచమైన పూతులు చెప్పనుకోలేదు ఈసారి అన్నా కొడుకులు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తా రికార్డ్ చేసి వినిపిస్తా ఇంత దరిద్రనాథ కొడుకుల్ని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రజల్ని ప్రశ్నించదలుచుకున్నా అటువంటి దరిద్రపు సంస్కృతిని ప్రోత్సహించే ఈ దరిద్రనా కొడుకులకి మనం ఓటేయాలా అని నేను ఆయన గోయింగ్ టు ఇట్ మళ్ళీ చేయడం నాకు కొడతారని నేను రికార్డ్ చేసి మళ్ళీ రేపు రచ్చగొండ వినిపిస్తా మీరు బూతులు మాట్లాడండి నేనేం చేయను నాది గాంధీయ తత్వం గాంధీయ తత్వం నేను ఎవరిని ఒడ్లో అంతానని చెప్పను కానీ మీ అరాచకత్వం మీరు తిట్టే తిట్లు మంచి కోసం నిలబడి ప్రజల కోసం నిలబడి ధైర్యంగా పోరాడితే నాలుగు సంవత్సరాలుగా పోరాడితే స్టార్టింగ్ ఎలా తిట్టే నా కొడుకులు వదిలేశారు ఇంక వదిలేశారు అవతల కూడా వాటవని ఎంత దారుణంగా ఓడిపోతాడో చెప్పిన తర్వాత అసలు మటర్ కేసులో కూడా ఇల్లే ఉన్నారని చెప్పి మొన్న చెప్పిన తర్వాత ఇంకా నా కొడుకులు మొదలెట్టారు అండ్ హ్యాపీ టు యూజ్ ద వర్డ్ నా కొడుకులో ఈ చెత్తప్పుడు నాకు అయన పాత్రు గారు మా గురువు గారు గుర్తొస్తారు చెత్త మై సన్స్ అమ్మ చెత్త నా కూడా రికార్డెడ్ మెసేజ్ పెట్టేసి తిట్టేస్తారా ఏం సాధిస్తారా మీరు ఈ తిట్టి ఇటువంటి దరిద్రుల్ని పోషిస్తున్న ఈ దరిద్రపు నాయకుల్ని అడి చెప్పు నానబెట్టి కొడేస్తారు నా కొడకల్లారా ఎప్పుడు నేను ఇలాంటి మాటలు మాట్లాడరా టీవీలో ఎంత దారుణంగా కానీ నిన్న నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా ప్రతి లంజా కొడుకు ఫోన్లు ఎత్తి వింటున్నా ఒళ్ళు మళ్ళీ చెప్తున్నాను నా కొడకల్లారా మీకు యాభై ఏళ్ళు వచ్చిన మేసా రామాలతోటి చెప్తున్నా ఒరిజినల్ మెసల్ నాకు చిచ్చి మీకు ఎన్ని ఛాలెంజ్లు చేసినా వేస్ట్ మీరు పాయింట్ పాండిపోయినా కొడుకులు చిచ్చి ఈ ఏదో మాటలు నాకేదో మాటలు వస్తున్నాయంటమ్మా కంట్రోల్ కంట్రోల్ ఇది ఇంటర్ కంట్రోల్ కంట్రోల్ సరే ఏదైనా ఇలాంటి ఈ చెత్త వేదవులని మరి నాకే ఇలా తగులుతున్నారంటే మరి నీళ్ళు అడిగితే చంపేసి కేసులు పోస్ట్ హింసించి కేసులు ఆరు పైడు చెప్తే తప్పులు కేసులు పెడతానికి సిద్ధంగా ఉన్న ఈ పనికి మాలన కొందరు పోలీసులు ఈ దరిద్రం వదలాలంటే ఎలక్షన్స్ కూడా ఎప్పుడు వస్తుంది సార్ ఈయన్ని మేము ఎప్పుడు వదిలించుకుంటాం సార్ అని చెప్పి జనం అడుగుతున్నారు